telangana ప్రజా ప్రభుత్వం అందిస్తున్నటువంటి వైద్య ఆరోగ్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె లలితాదేవి గారి వారి అధికారులతో కలిసి వడివడిగా జిల్లా ప్రజలకు తెలుసుకుంటూ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తూ పది లక్షల వరకు ఉచిత వైద్యం అందజేస్తున్నది. పుట్టిన వెంటనే గంటలోపు ప్రతి బిడ్డకు తల్లిపాలు పట్టించడం ద్వారా వారిలో రోగ నిరోధక శక్తిని పెంపొందించుటకు వ్యక్తి శకటం మరి మన ముందుకు వారి యొక్క సిబ్బందితో కలిసి అద్భుతంగా అలంకరించబడినటువంటి telangana ప్రజా ప్రభుత్వంలో అత్యధిక మరి వైద్య శాఖ శకటం మన ముందుకు ఇచ్చేస్తుంది. ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్ళమన్నాడు. పిఎస్సి డాక్టర్ రాకేష్ ఆ వ్యక్తిని వెల్లకిలా పడుకోబెట్టి శ్వాస ఆడుతున్నదో లేదో పరీక్షిస్తూ చక్కటి వైద్య ఆరోగ్య శాఖ శకటం వారు చేస్తున్నటువంటి వివిధ సేవా కార్యక్రమాలను మన ముందు ప్రదర్శింపచేస్తున్నారు. అక్కడ సిపిఆర్ సిపిఆర్ అత్యాలి అనేది అక్కడ మన ముందు అద్భుత చాలా అద్భుతంగా మన ముందు ఆ శకటంలో మన ముందు వారి యొక్క సేవల్ని మనకు ప్రదర్శింపజేస్తున్నారు. మీ చుట్టుపక్కల వారికి కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఆలస్యం చేయకుండా వెంటనే సిపిఆర్ చేయండి, ఒక విలువైన ప్రాణాన్ని కాపాడండి అని తెలుపుకుంటూ అలాగే దేశం అలాగే దేశం నుండి రెండు వేల ముప్పైవ సంవత్సరం నాటికి టీబీ వ్యాధిని ప్రారదోలాలని, టీబీ ముక్త భారతదేశాన్ని చేయాలని అందరూ ప్రజలందరూ భాగస్వాములు కావాలని తెలుపుతున్నారు. సిపిఆర్ చికిత్స నిర్వహిస్తున్నటువంటి పిఎస్సి వైద్య సిబ్బంది పిఎస్సి వైద్య సిబ్బంది మరి ప్రత్యక్షంగా మనం వీక్షించే అవకాశం ఇస్తున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎల్ ఎల్.